Welcome to NML news channel. CITU ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్మికులకు పని గంటల పెంపు అసెంబ్లీలో తీర్మానంపై CITU రేణిగుంట మండల కన్వీనర్ కాంజేరి సెల్వరాజు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కార్మికులు పరిస్థితులను చర్చించకుండా శాసనసభలో తీర్మానించడం విడ్డూరంగా ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం దుకాణాలు, ఫ్యాక్టరీలు 2025 సవరణ బిల్లు తీసుకువచ్చిందో, అది ఆంధ్ర రాష్ట్రంలో మంత్రివర్గం తీర్మానించడం ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎవరు స్థానం ఉన్నాయో కార్మికులందరూ గమనించాలని చెప్పారు. 8 పని గంటల కోసం ఎందరో కార్మికులు ప్రాణాలు అర్పించి పోరాడి సాధించినటువంటి 8 గంటల పని దినాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి కార్మిక చట్టాల్ని కేవలం ఒక కులం ఓటుతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాలరాస్తున్నటువంటి ఈ పాలకులను కార్మిక లోకం మొత్తం కూడా ప్రశ్నించాలని అన్నారు. ఏర్పేడు మండలం CITU నాయకులు కరీముల్లా మాట్లాడుతూ, రేణిగుంట మండలంలో అనేక మంది కార్మికులు రోడ్లు పడుతున్నారు. సరిగ్గా జీతాలు ఇవ్వకుండా, కనీస వసతులు కల్పించకుండా ఇప్పుడు పని గంటల పెంపుపై కార్మికుల గురించి ఏం ఆలోచిస్తున్నారు? కార్మికులకి ఎవరు అండగా నిలుస్తున్నారు? ఈ విషయాన్ని కార్మిక సోదర సోదరిమణులు అనువదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏర్పేడు రేణిగుంట మండల కన్వీనర్ హరినాథ్, తారక రామానగర్ కార్యదర్శి సత్యశ్రీ, లారీ యూనియన్ నాయకులు సుబ్రహ్మణ్యం, ఆవాజ్ నాయకులు దిలీప్ బాషా, సిపిఐ నాయకులు మురళి, శ్రామిక మహిళా నాయకులు Radhika, common man voice Sivanandam, మహిళా సీనియర్ నాయకులు మహాలక్ష్మమ్మ, సిఆర్ఎస్ కాంట్రాక్ట్ కార్మికులు, మరికొంతమంది కార్మికులు పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్. CITU జిందాబాద్.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. 8 గంటల పని విధానం, 8 గంటల పని విధానం, 8 గంటల పని విధానం, 12 గంటల పని విధానం, 12 గంటల పని విధానం, 8 గంటల పని విధానం, 8 గంటల పని విధానం. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మికుల పట్ల మొండి వైఖరి.
అదేవిధంగా బీజేపీ నాయకులు అందరూ కూడా మేము పరిశ్రమలన్నీ తీసుకొచ్చి వేలాది మంది కార్మికులకు మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తున్నటువంటి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కార్మికుల కోసం కనీసం ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మీరు 13 గంటలు పని చేయించుకుంటే వాళ్ళు ఎప్పుడు పోయి రెస్ట్ తీసుకోవాలి? వాళ్ళ యొక్క భార్య బిడ్డల యొక్క బాగోగులు ఎప్పుడు చూడాలి? ఇవన్నీ మీకు తెలియటం లేదా అని చెప్పేసి మేము కార్మిక సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కార్మికుల పక్షాన నిలబడాల్సిన మీరు ఈరోజు బడా బడా పెట్టుబడిదారులు, బడా బడా నాయకులకు అండగా నిలుస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఆ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు.